కాకినాడ రూరల్ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కురసాల కన్నబాబు సోమవారం కార్యకర్తలు, అభిమానులతో భారీ ర్యాలీగా రూరల్ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు.
కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట కన్నబాబు నివాసం నుంచి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి నాగమల్లితోట జంక్షన్ మీదుగా రూరల్ తహసీల్దార్ కార్యాలయానికి భారీ ర్యాలీగా చేరుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు, ప్రజాదరణ చూస్తే రానున్నది వైసీపీ ప్రభుత్వమని ధీమా వ్యక్తం చేశారు. ఎంపీగా చలమలశెట్టి సునీల్ను, ఎమ్మెల్యేగా తనను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో కాకినాడ రూరల్ వైఎస్ఆర్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రోజు నా నామినేషన్ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న మా పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు ప్రతి ఒక్కరు తరలి వచ్చి నన్ను దీవించారు. మేము ఊహించిన దానికన్నా ఊహకు అందని విధంగా ఇవాళ వేలాది మందిగా నామినేషన్ తరలొచ్చిన పరిస్థితి మీరే చూశారు. చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల పరిపాలనకి ఈ జనసందోహం కానీ అభిమానం కానీ నిదర్శనం అని చెప్పి భావిస్తా ఉన్నాం. తప్పకుండా గతంలో కన్నా అత్యధికమైన మెజార్టీతో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడ తప్పకుండా విజయం సాధిస్తానని నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు మా ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు, కాకినాడ ఎంపీ అభ్యర్థి, వారు కూడా ఘన విజయం సాధిస్తారు. దీనిలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఇప్పుడు చూశారు కాకినాడ రూరల్లో వైఎస్ఆర్ పార్టీ ఎంత బలంగా ఉందో, ఎంత ప్రజల్లో కానీ నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఎంత ఉత్సాహం ఉందో మీరే చూశారు. ఇది వాళ్ళకి మాటల్లో నేను కృతజ్ఞతలు చెప్పలేను. ఎందుకంటే నా పట్ల అభిమానంతో, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమతో ఇన్ని వేల మంది ఎంత గొప్పగా తరలి రావడం అనేది రుణం తీర్చుకోలేమని చెప్పి భావిస్తా ఉన్నాను.